నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే డయాబెటీస్. ఇప్పుడు డయాబెటీస్ పేషెంటు అనే కన్నా పేషెంట్లు లేని ఫ్యామిలీ లేదు. ఒకళ్ళు కాదండి, ఇద్దరేసి ముగ్గురేసి ఒక్కోసారి ఫ్యామిలీ అంతా కూడా వయసుతో నిమిత్తం లేకుండా షుగర్ పేషెంట్లు ఉంటున్నారు ఇప్పుడు. అదే ఇప్పుడు ఆ షుగర్ పే డయాబెటీస్ గురించి చిన్న విషయం ఏంటంటే, అసలు డయాబెటీస్ రావడానికి కారణం ఏంటి, అది ఎలా తెచ్చుకుంటున్నాము ఏంటనేది. ముందు ఏంటంటే న్యాచురల్ ఫుడ్కి మనం దూరంగా ఉంటున్నాము, దానివల్ల షుగర్ మనకు దగ్గర అవుతుంది. న్యాచురల్ ఫుడ్ అంటే ఫెర్టి ఫెర్టిలైజర్స్ వాడకుండా, మందులు వేయకుండా పండించే పంటలు ఏమీ లేవు. అది కాకుండా ఫాస్ట్ ఫుడ్ ఒకటి అలవాటు పడిపోయాం మనం. ఇంట్లో వంటలు చేసుకోకుండా బయట నుంచి తెప్పించుకోవడం మెయిన్ రీజన్ అది. ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఇప్పుడున్న జనరేషన్లో ఆడవాళ్ళు పెద్దగా వంటలు చేయట్లేదు. అంటే కోపం వస్తుందేమో కానీ జరిగేది ఇదే. చాలా అంటే కొన్ని చోట్ల కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో చేసుకుంటున్నారేమో కానీ చాలా చోట్ల మాత్రం జరిగేది ఇదే. వంట అంటే సాఫ్ట్వేర్ జాబ్స్ అవి ఉన్నాయనుకో, వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరూ పనిలో ఉంటా ఉంటారు, వాళ్ళకి వండుకోవడం కుదరదు. ఈ లోపల ఏం చేస్తారంటే బయట నుంచి ఏదో ఆర్డర్ పెట్టుకుని తెచ్చుకుంటారు. అసలే వాళ్ళు సాఫ్ట్వేర్ అక్కడ కూర్చొని కదలరు, అసలు ఫిజికల్గా ఎక్సర్సైజ్ ఉండదు. దానికి తోడు బయట నుంచి తెచ్చుకున్న వంట బయట నుంచి తెచ్చుకున్నదంటే ఎలా అంటే ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ ఎవరైనా సరే వంటలు మానేసి బయట నుంచి తెచ్చుకోవడం వల్ల ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్కి అదే రెస్టారెంట్లకి వాటికి కూడా బాగా గిరాకీ ఎక్కువైంది. వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం అందరూ మా దగ్గరికి రావాలి, మా సేల్సే ఉండాలన్న ఇది మీద ఏం చేస్తారంటే వాళ్ళు కొంచెం టేస్ట్గా ఉండేందుకు ప్రయత్నిస్తారు. టేస్ట్గా ఉండాలని ఏం చేస్తారు, దాంట్లో టేస్టీ సాల్ట్ అనేది మోతాదు కన్నా ఎక్కువ పడేస్తారు. మనం కూడా ఏం చేస్తామంటే ఎక్కడ బాగా టేస్ట్గా ఉంటుందో అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం కదా. అంటే అంటే వీళ్ళు అందరికన్నా కదా ఎక్కువ టేస్టీ సాల్ట్ దాంట్లో వేస్తున్నాడు, దానివల్ల అది ఎక్కువ బాగుంటుంది, అది తెచ్చుకొని తింటూ ఉంటాం. అదేంటంటే ఒక రెండు మూడు సార్లు తినేటప్పటికి మన ప్లేను అదే చేతికట్టు పనిచేయడం మానేస్తుంది. టేస్టీ సాల్ట్ తగలంగానే అది చేసే పని అది. ఏ పని చేయడం మానేస్తే ఇంకేముంది, బాడీలో ఉన్న షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వవు, దాంతో షుగర్ పేషెంట్ షుగర్ పేషెంట్ అవుతారు. ఇంతకీ ముఖ్యమైన విషయం ఏంటంటే షుగర్ అనేది జబ్బు కాదు, నేను అదొకటి తెలుసుకోండి. జబ్బు కాక మరి ఇంకేంటంటే ఇప్పుడు ఒకళ్ళు ఉంటారు, కాలు యాక్సిడెంట్లోనే పోద్ది, ఆ తర్వాత ఏంటంటే కుంటోడు అవుతాడు, అతను కుంటోడు అంటాం. ఒకవేళ ఏదో కన్ను పోయిందనుకో గుడ్డోడు అంటాం. ఇలా కంటోడు, కుంటోడు, గుడ్డోడు ఎలాగా షుగరు అలాంటిదే. ఇప్పుడు ఎందుకంటే మందులు వాడితే కన్ను కాలు వస్తుందా, కన్ను వస్తుందా? రాదు కదా.
అవి పోయినాయి, అవి జబ్బులు కాదు, ఇంకా డిఫెక్ట్ డిఫెక్ట్ అనమాట. అది ఒక ఆర్గాను పోవడం. అలాగే మనకి చేతి కట్టిన ఆర్గాన్ పోవడం అనమాట, పోయింది ఇంటర్నల్ ఆర్గాన్ అనమాట. దానివల్ల షుగర్ పేషెంట్లు అవుతాం. అయితే ఇంకా అది తగ్గించుకునే మార్గం లేదు అంటే మళ్ళీ కొత్త షుగర్ చేతి కట్ట తెచ్చి పెట్టలేం కదా, అందుకని దాన్ని కంట్రోలే చేసుకోవాలి. ఇక్కడ కంట్రోల్ చేసుకునే దగ్గర అసలు ఇప్పుడు వచ్చిన రిస్క్ అంతా ఏంటంటే, ఏదైనా హాస్పిటల్, చిన్న హాస్పిటల్కే ఒక వంద రూపాయల ఫీజు కదా సీట్ వేయించుకుని వెళ్తాం అనుకోండి. అక్కడికి వెళ్ళేసరికి షుగరు తగ్గదు, కంట్రోల్ అవ్వదు. అబ్బాయి అబ్బాయి ఇక్కడ వంద రూపాయలు చిన్న డాక్టర్తో మాకు తగ్గట్లేదు అని చెప్పి అక్కడ ఎక్కడో ఐదు వందలు ఫీజు అట, అక్కడైతే బాగా కంట్రోల్ అవుతుందట, అందరూ అక్కడికి వెళ్తున్నారని చెప్పి అక్కడికి వెళ్తాం. అక్కడికి వెళ్ళి ఒక సంవత్సరం ఏమో ట్రై చేస్తాం కానీ కంట్రోల్ అవ్వదు. మళ్ళీ అక్కడి నుంచి ఇంకో చోట ఎక్కడో ఫీజు దగ్గర రెండు వేలు అట ఫీజు, అక్కడ బ్రహ్మాండం అట, ఇంకా అసలు ఎదురులేదట, అక్కడ తగ్గిపోతున్నారు, బాగా చూస్తున్నారట అని చెప్పి. అంటే అక్కడ బాగా చూడడం అంటే అక్కడ రెండు వేలకు తగ్గట్టుగా ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తారు. ఏసీ రూమ్లో, ఏసీ గదులు, వెయిటింగ్ రూమ్లు అన్నీ ఏసీతో ఉంటాయి, మంచి కుషన్ సీట్లు అన్నీ వెయిటింగ్తో అలా ఉంటాయి. చక్కగా నీట్గా పిలుస్తూ నీట్గా వెళ్తాం, కాస్త సైలెంట్గా మెయింటెనెన్స్ ఉంటుంది అనమాట. ఆ రెండు వేలకు తగ్గ మెయింటెనెన్స్ అక్కడ. అంతేగాని నీ షుగర్ని కంట్రోల్ చేసేంత అక్కడ ఏమి బ్రహ్మాండమైన మందులే ఉండవు. తీరా వెళ్తారు, అక్కడికి వెళ్ళాం కదా ఒక సంవత్సరం వచ్చినా మళ్ళీ తగ్గ అక్కడ అలాగే ఉంటుంది. షుగర్ కంట్రోల్ చేయడానికి సాక్షాత్ దేవుడే దిగి వచ్చినా ఏమీ చేయలేడండి. కేవలం షుగర్ని కంట్రోల్ చేసుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంది. షుగర్ పేషెంట్ మాత్రమే షుగర్ని కంట్రోల్ చేసుకోగలరు. డాక్టర్లు మందులు ఏమీ చేయలేవు. నోరు కట్టుకోవాలి అంటే డైట్ చేయాలని. మరి మేము అసలు స్వీట్ ముట్టుకోం, స్వీట్ కళ్ళకు కూడా రానివ్వంటారు. స్వీట్ ఒకటే కాదండి, రైస్ తగలకూడదు. స్వీట్ షుగర్ కంట్రోల్ అవ్వాలంటే రైస్ అసలు తగలకూడదు అని. అసలు మేము రైస్ తినట్లేదు, మేము అన్నం తినట్లేదు, మూడు పూటల టిఫినే చేస్తున్నాం అంటారు. అక్కడే వచ్చింది అసలు ప్రాబ్లం. మీరు టిఫినే చేస్తున్నాను అంటున్నారు, కానీ టిఫిన్ కాదు మీరు చేసేది. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే మీరు ఒక పూటే రైస్ తినండి అమ్మా, రెండు పూటలు టిఫిన్ చేయండి అని చెప్తాడు. కానీ ఎందుకంటే వాళ్ళకున్న ఇదిలో మీకు అంత ఎడమర్చి చెప్పే ఇది వాళ్ళకు ఉండదు, అందుకని టిఫిన్ చేయండి అంటాడు ఓవరాల్గా. మీరు టిఫిన్ చేయండి అంటే ఏం చేస్తారు? ఇడ్లీ తింటారు, అవునా? మ్యాక్సిమం ఇడ్లీ తింటూ ఉంటారు. ఎందుకంటే చపాతీలు, పూరీలు, పరోటాలు ఇవన్నీ చేసుకోవడం పెద్ద టైం వేస్ట్, లేదా నవ్వలాలు అంతకన్నా కష్టం. ఇవన్నీ మరి కష్టాలు కదా. ఇన్ని కష్టాలు చేయగలిగితే అసలు బయట నుంచే ఫుడ్ తెచ్చుకోం కదా మనం. బయట నుంచి తెచ్చుకుని ఫుడ్ తింటున్నాం అంటే ఎంత సుఖానికి అలవాటు పడిపోయామో. ఇంకా చపాతీ చేసుకోవడం, పరోటా చేసుకోవడం, పూరీ చేసుకోవడం ఎంత కష్టపడతామో అట్లా. అందుకని ఇడ్లీ అయితే ఏదో పిండి రుబ్బి కడుక్కొని దించుకోవడం, తినడమే కదా, అది కొంచెం ఈజీ పని, నమలడం కూడా ఈజీయే కదా అది. అందుకని ఇడ్లీ తినేస్తూ ఉంటాం. కానీ కానీ ఇడ్లీ తినకూడదండి. ఏంటంటే ఇప్పుడు రైస్ తినొద్దన్నారు డాక్టర్ కదా అని పులిహోర తినొచ్చేసి నేను అన్నం తినలేదంటే ఎలా? పులిహోరలో ఏముంటుంది? అది రంగు, రూపు, రుచి ఈ మారుతుందే తప్ప దాంట్లో ఉండేది రైసే కదా.
అలాంటప్పుడు ఇడ్లీ కూడా రైసేనండి. ఇడ్లీలో మాత్రం ఏముంటుంది? ధాన్యాన్ని ఉడకబెట్టి హాఫ్ బాయిల్డ్ చేసి దాన్ని ఎండబెట్టి మళ్ళీ రవ్వ వాడతాడు. అదే ఉప్పు రవ్వగా వస్తుంది. ఇడ్లీ రవ్వగా వాడేది అదే. అంటే రైసే కదా అది కూడా. మీరు తినే టిఫిన్ కదా అన్నమే. మనం తినే టిఫిన్లో బియ్యం ఏ రకంగా కలిసి పిండిగా కలిసినా రవ్వగా కలిసినా ఎలా కలిసినా అది అన్నమే అవుతుంది. రైస్ని ఇంకో రకంగా చేసుకు తినేస్తున్నాం అంతే. ఇప్పుడు పులిహోర ఇంకో రంగు మార్చుకు తినేస్తున్నాం. అలాగా ఇదే బియ్యాన్ని పిండి చేసుకుని తినేస్తే దోశల్లాగా వేసుకున్నాం అనుకో, అది అన్నమే, టిఫిన్ కాదు. అదే రవ్వలా చేసుకుంటే ఇడ్లీ, అది అన్నమే, టిఫిన్ కాదు. మీకు రైస్ తగలంది టిఫిను. అంటే రైస్ తగలంది ఏముందంటారన్న, చపాతీ ఉంది, పూరి ఉంది, పరోటా ఉంది, మైసూర్ బజ్జీలు అని ఈ మధ్య వస్తున్నాయి, అలాంటివి చల్ల పునుకులని, ఇలాంటి వీటిలో రైస్ తగలవు. రైస్ ఉందా లేదో చూసుకొని తినండి. రైస్ తగిలిందంటే అది భోజనమే, మీకు టిఫిన్ కాదు. రైస్ తగలందే టిఫిను. ఇప్పుడు కన్ ఇప్పుడు ఇలాగే ఒక వారం చేసి చేసి కంట్రోలింగ్ అప్పుడు టెస్ట్ చేయించుకోండి, రెండు వందల లోపే ఉంటుంది మీ షుగరు. ఏ మందులు అవసరం ఉండదు. అంటే మందులు వాడుకున్నా తగ్గట్లేదు అప్పుడు టెన్షన్ పడేవారు కదా. అందుకే ఇప్పుడు చెప్తుంటే ఇలా చేసుకున్నారనుకో కంట్రోల్లోకి వస్తుంది టిఫిన్. ఇలాగ పథ్యం చేస్తే మీరు తక్కువ పవర్ మందులు వాడుకున్నా చాలు, నార్మల్గా నూట యాభైలో నూట ఇరవైలో ఉంటుంది షుగర్. అప్పుడు డైట్ మీరు తీసుకునే ఫుడ్ని బట్టే ఉంటుంది కానీ డాక్టర్ని మందులు ఏమీ చేయలేవు, కంట్రోల్ చేయలేవు షుగర్ని. అసలు షుగర్ వచ్చాక ఇంకా కంట్రోల్ చేసే వెజిటబుల్స్ ఏమున్నాయంటే వైలెట్ కలర్లో ఉండేది ఏదైనా సరే షుగర్ మీద యాంటీగా పనిచేస్తుందండి. వైలెట్ కలర్లో ఉండే ఏంటి? నల్ల వంకాయ, నేరేడు పండు, ఎర్ర ఎర్ర చిలకడ దుంప, అది వైలెట్ కలర్లో ఉంటుంది. ఎర్ర చిలకడ దుంప, ఎర్ర చిలకడ దుంప తీయగా ఉంటుంది కదా, అది షుగర్ అంటారు. కానీ ఎర్ర చిలకడ దుంప షుగర్కి యాంటీగా పనిచేస్తుంది. వైలెట్ కలర్లో ఉన్న ఏదైనా మీకు షుగర్కి యాంటీగానే పనిచేస్తుంది. అసలు చేదుకట్టుకు కారకుడు ఎవరంటే చేదుకట్టు మీద అధిష్టాన దైవతం అంటే ఆధ్యాత్మికంగా చూస్తే అధిష్టాన దైవం శనీశ్వరుడు. శనీశ్వరుడికి ఈ వైలెట్ కలర్లో ఉన్నాయి, బ్లాక్గా ఉన్నాయి, అలాంటి ఆయన కారకత్వం కలిగిన వెజిటబుల్స్ అనమాట. నల్ల వంకాయ అని, నేరేడు పండు, ఈ వైలెట్ కలర్ అది ఎర్ర చిలకడ దుంప ఇలాంటివి. దానివల్ల ఆ షుగర్ రాక ముందులో తింటే రాక, అలాంటివి ముందు నుంచి తింటా ఉంటే రాకుండా ఉంటుంది, వచ్చాక తింటే కంట్రోల్లో ఉంటుంది అనమాట. అది అది వాటి మీద అంటే ఇప్పుడు మనం మనకు అలాగే అయిపోయింది మన పని. మన పిల్లల్ని కూడా అలా తయారు చేయకండి. ఇప్పుడు మన పిల్లలు కొంచెం ఇప్పుడు ఇంతకుముందు మా జనరేషన్ అంటే ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ అయితే కొంచెం తల్లులు ఎలా ఉండేవారు, వాళ్ళు సంకన వేసుకొని బయటికి వెళ్ళి అదిగో బూసి, ఇదిగో కుక్క, ఇదిగో నక్క, చందమామ కానీ ఇలా ఏదో చూపించాడు, తినిపించి ఒక గంట రెండు గంటలు కష్టపడి తినిపించేవారు. కానీ ఇప్పుడు అసలు మామూలుగా వండుకు తినడానికే కష్టమైన వాళ్ళు పిల్లలోడికి అంత టైం స్పెండ్ చేస్తారా? పిల్లలకి చేయరు కదా. ఓ సెల్ ఆడి చేతిలో పెడుతున్నారు, ఆడికి ఏ దాంట్లో చందమామలు, బూసులు, కుక్కలు, నక్కలు అన్నీ దాంట్లో చూపించి తినిపించేస్తున్నారు. పది నిమిషాలు అయిపోయింది పని.
ఇంకా ఈ వీళ్ళకి ఎక్సర్సైజ్ లేదు, ఆడికి ఎక్సర్సైజ్ లేదు. ఆడంతే బయటికి వెళ్ళి ఆడుకుని అయితే అబ్బాయి మా పిల్లలు బయట తిరగడం అలాగే సావాసం చెరిగిపోతాడు, ఇలాంటి డైలాగులు కూడా వస్తూ ఉంటాయి. కానీ నలుగురిలో తిరిగి ఆడినప్పుడే ఎదుటోడు మనసు ఏంటి, ఈడేంటి ఈడేంటి అనేది వాడికి అర్థమయ్యిద్ది. మెంటల్గా ఎదుటి మనిషి ఎలా మన దగ్గరికి వచ్చేది, ఎందుకు వస్తున్నాడు, ఆడు బాగుపడ్డానికా మనల్ని బాగు పాడు చేయడానికా అని ఇలాంటి ఇలాంటి సమాజపరంగానే సమాజంలోనే తెలుసుకోవాలి తప్ప ఇది సెల్లలో ఏ ఇంట్లోనూ తెలియదు. అవి అంటే ఇంట్లో ఏంటంటే అందరూ పిల్లలకి ఫేవర్గా ఉండేవాళ్ళు, పాజిటివ్గా ఉండే పర్సన్సే తెలుస్తారు. బయటికి వెళ్తేనే తెలుస్తుంది వాడికి నెగిటివ్ పర్సన్, నెగిటివ్ పర్సనాలిటీ అంటే ఏంటనేది. అలా అన్నిటిని కూడా సమాజంలో ఆడుకునే టైంలో ఎదుర్కొంటేనే రేపొద్దున ఆడు కాళ్ళ మీద నిలబడ్డప్పుడు ఏదైనా బిజినెస్ చేస్తున్నా, జాబ్ చేస్తున్నా, ఏది చేస్తున్నా, ఎవరో ఎదురు వచ్చే వాడి మాటలు ఆడికి పాజిటివ్గా పనిచేస్తున్నాయా, నెగిటివ్గా మనకి ఫేవరబుల్లా కాదా అనేది మనిషిని తెలుసుకోగలుగుతాడు అనమాట. ఈ సెల్ నాలెడ్జ్ వల్ల ఇప్పుడు మనిషికి మైండ్ కూడా ఎదగట్లేదు. అంటే ఆలో క్రియేటివిటీ అనేది ఉండట్లేదు మనిషి దగ్గర. ఏదన్నా సెల్, ఏదన్నా సెల్, ఏదన్నా సెల్, సెల్ ఒకటే అంతే. ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకండి, ఒక ప్రెగ్నెంట్ లేడీ హాస్పిటల్కి వెళ్ళిందనుకో, అక్కడ మనకి బ్లడ్ తక్కువగా ఉంది ఆకుకూరలు తినని చెప్తాడు. అసలు బ్లడ్ తక్కువగా ఉంది నువ్వు బాగా తినాలనేది బయటికి రాగానే ఇంకా నీసు మాంసాలు, చేపలు, పళ్ళు, పలహారాలు ఇది తింటాం మొదలుపెడతారు. మీరు బంగారం తిన్నా బ్లడ్ పెరగదు, కేవలం పచ్చగడ్డి తినాలి. పచ్చగడ్డి అంటే అది ఆకుకూరలు, తోటకూర, గోంగూర, మునగాకు, ములక్కాడ కదండి ములగాకు, ములగాకు, బచ్చల కూర, కొత్తిమీర, ఇవి ఉన్నాయి కదా ఆకులు, పొన్నగంటి కూర అని. ఇంకా ఇంకోటి ఉండేది, ఇంకా అది కామంచి ఆకు అని ఉంటుంది. అది చిన్న చిన్న గాలి బుడగల్లాగా గాలి కాస్తుంది, చాలా తెల్ల చాలా డెలికేట్గా ఉంటుంది మొక్క, టమాటా మొక్కలాగా ఆకుల మీద బాగున్నాయి, బాగా గ్రీన్ కలర్ ఉంటుంది. అదైతే చాలా ఇమీడియట్లీ బ్లడ్ ఎంత ఇంప్రూవ్ చేసేస్తుంది అంటే దాని గురించి సెవెన్ గ్రామ్స్ కోల్పోయిన వాళ్ళని కూడా వెంటనే ట్వెల్వ్ గ్రామ్స్ తీసుకొచ్చేస్తుంది అనమాట ఆ కామంచి ఆకు అనేది. అంటే అది ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు నా దగ్గర లేదు, మీకు కావాలంటే కామంచి ఆకు అని ఒకసారి సెల్ యూట్యూబ్ ఉంది కదా మనకి, దాంట్లో టైప్ చేశారంటే అది కనపడుతుంది. అది వండుకొని తినగలిగిన, పచ్చిది రసం తీసుకు తాగిన ఇది చాలా ఇంప్రూవ్. అంటే బ్లడ్ బాగుందంటే, బ్లడ్లో ఐరన్ పర్సంటేజ్ కరెక్ట్గా ఉందంటే ఎలాంటి రోగాలు, ఎలాంటి డెఫిషియన్సీస్ రావు. మెయిన్గా నేను చెప్పడం అది. మందులు బ్లడ్ పెంచుకున్నా, ఇట్లు పెంచుకున్నా ఎంతసేపు మందులు వాడుతున్నంతసేపు ఉంటుంది, తర్వాత కొలాప్స్ అయిపోద్ది, మానేస్తాయి. జీవితం అంతా మందులు వాడలేం కదా. మనం తినే న్యాచురల్గా తిండి తిండి తింటూ ఉంటే ఆటోమేటిక్గా అన్నీ ఉంటాయి. ఇంకా ఎంతసేపు ఎన్వే కదండి, వెజిటబుల్స్ మీద ఉండాలి. చూడండి, మనం మన ఎదురుగానే ఆ పశువులు ఉన్నాయి, పచ్చగడ్డి తినా ఎలా ఉంటున్నాయి, అన్ని గడ్డలు తిని మనం ఎలా ఉంటున్నాం. మనల్ని వాటితో పాటు మనల్ని కూడా కదా గ్రీన్స్ అవి తినమని చెప్పి పుట్టించాడు కానీ దేవుడు. ఆ ఆకుకూరలు తినేటట్లు మనల్ని తినే, ఆకుల్ని గడ్డిని తినేట్లు మనల్ని తినేయకూడదు, మనం తినేయకూడదు.
అంటే మనం తినకూడదంటే దానికి ఒక లిమిటేషన్ పెట్టుకోండి. వారానికి ఒకసారి లేదా ఓ రెండు సార్లు అంతే. అంటే వారం పొడుగునా తినేస్తూ ఉంటే ఇంకా భూమి మీద జీవరాశి అనేది ఉండదు మన మనిషి తప్ప. ఇంక తర్వాత మనిషిని మనిషి కూడా తినడం వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడున్న రోగాలన్నింటిలో కూడా మనిషికి మెయిన్ ఎక్సర్సైజ్ లేకపోవడం, టెన్షన్. అసలు షుగర్ రావడానికి కారణం టెన్షన్స్. బాగా టెన్షన్స్ ఉండడం వల్ల షుగర్ వస్తుంది. ఈ టెన్షన్స్ ఎక్కడ వస్తాయి? సంసారం, ఈ పిల్లలు, బాధ్యతలు, చదువులు, పెళ్ళిళ్ళు, వీటి వల్ల వస్తుంది. ఏంటంటే ఇండివిజువల్ ఫ్యామిలీస్ వచ్చాక ఈ బాధ్యత అంతా ప్రతి ఒక్కళ్ళు ఎవరు ఎవరి కుటుంబం వాళ్ళ పౌరత్వం వల్ల ప్రతి ఇంట్లోనే ఈ సమస్య వచ్చేసింది. ఇంతకుముందు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. దాంట్లో నలుగురు పిల్లలు ఉన్నా నలుగురు పిల్లలు, నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉండేవారు. ఎంతమంది ఉన్నా సరే ఆ ఇంటి బాధ్యత అంతా ఆ పెద్ద ఆయన చూసుకుంటూ ఉండేవాడు. దానివల్ల వీళ్ళు రూపాయి తెస్తే రూపాయి, పది రూపాయలు పది రూపాయలు అమ్మ పెద్ద ఆయన చేతిలో పెడితే ఈ బాధలన్నీ, ఈ టెన్షన్లన్నీ అతను పడేవాడు. వీళ్ళు మాత్రం హ్యాపీగా ఉండేవారు. ఏదో వెళ్ళి ప సంపా తులమ పొలమ సంపాదించి వచ్చి ఆయన చేతిలో పెట్టడం వరకే వీళ్ళ పని. తర్వాత ఇది ఎలా చేయాలి, అదేం చేయాలి, ఇదేం చేయాలి అనే ఆలోచన వీళ్ళకి ఉండేది. ఆ టెన్షన్స్ లేకపోవడం వల్ల అప్పట్లో బీపీ షుగర్లు లేవు వీళ్ళకి. ఇంట్లో ఉంటే పెద్దోళ్ళకు ఉండేవి. ఎందుకంటే అప్పట్లో పెద్దోళ్ళు భరించేవారు సంసారం బాధ అంతా. ఈ ఈ కొడుకులు ఉన్నా ఏమన్నా ఏదో సంపాదించుకొచ్చి అక్కడ తండ్రి చేతికి ఇస్తాం వల్ల అతను బాధ అంతా ఆ పెద్దోళ్ళు ఇద్దరు కింద మీద పడటం వల్ల వాళ్ళకి వచ్చే షుగర్లు బీపీలు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఉండేవి కాదు. ఇప్పుడు ఇండివిజువల్ ఫ్యామిలీ వల్ల ఎవరి గోసు ఆడే సర్దుకోవడం వల్ల ఈ బాధలన్నీ వస్తున్నాయి. ఇప్పుడు అందరికీ షుగర్ పేషెంట్లు అవ్వడానికి కారణం మెయిన్ ఇండివిజువల్ ఫ్యామిలీయే. షుగర్లకి ఇలా షుగర్ బీపీలు కారణం. ఉమ్మడి కుటుంబంలో అయితే ఈ బాధలు తలోళ్ళకి పెద్దోళ్ళకి తప్ప ఇంకా మిగతా ఉండవు. ఒకవేళ ఆ పెద్దోళ్ళు డెబ్బైకో ఎనభైకో వాళ్ళు కాలం చేశారనుకో, తర్వాత పెద్దోళ్ళకి పెద్దరికం వస్తుంది. అది వచ్చిన కాడి నుంచి వీళ్ళకి స్టార్ట్ అయ్యిద్ది ఈ టెన్షన్. అరే మనం ట్రా టాపిక్ డైవర్ట్ అవుతున్నాం. మీరు ఈ రకంగా రైస్ తగలని టిఫిన్ చేసుకోండి, దానివల్ల మీరు షుగర్ని కంట్రోల్ చేసుకోగలుగుతారు. రైస్ తగలకూడదు మెయిన్. మీరు తీపి తగలకూడదు ఒకటే కాకుండా రైస్ అనేది దూరంగా పెట్టారంటే మీకు షుగర్ ట్యాబ్లెట్లు లేకపోయినా కంట్రోల్ అయిపోద్ది. ఓకే బాబు, ఇబ్బంది కదా. మీ ఫ్రెండ్స్, మీ షుగర్ పేషెంట్లు అదే ఫ్రెండ్స్ ఉంటారు కదా, మీ షుగర్ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ కూడా ఇది షేర్ చేసి నా వీడియోని లైక్ చేసి నాకు కొంచెం ప్రోత్సాహం.